చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు గ్రామంలో ఎండల తీవ్రతకు ఉదయం పది గంటలు దాటిన తర్వాత జనసంచారం లేక కల్లూరు నాలుగు రోడ్ల కూడలి ఖాళీగా మారిన దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. జనసంచారం లేకపోవడంతో దుకాణాల వద్ద కూడా వ్యాపారాలు కొనసాగాక ఇక రాబోయే ఈ రెండు నెలలు కూడా ఈ ఎండల తీవ్రతతో వ్యాపారాలు చాలా మేరకు తగ్గుముఖం పడతాయని స్థానిక దుకాణదారులు వాపోతున్నారు. ఈ ఎండల తీవ్రత వల్ల ఉదయం పది గంటలు దాటిన తర్వాత పల్లె ప్రజలు కల్లూరులోకి రాకపోకలు సాగించకపోవడంతో సాయంత్రం ఐదు గంటలు దాటిన తర్వాతే జనసంచారం మొదలవుతుండడంతో వ్యాపారాలు చాలా మేరకు తగ్గిపోయాయని దుకాణదారులు వాపోతున్నారు. ఇప్పుడు మనం వ్యాపార కేంద్రమైన కల్లూరు పట్టణంలో ప్రధాన వ్యాపార వీధి అయిన కల్లూరు నాలుగు రోడ్ల కూడలి నుండి సదుం రోడ్డుకు వెళ్లే దారిలో ఉన్న దుకాణాలను చూస్తున్నాం. మిట్ట మధ్యాహ్నం రెండు గంటలు దాటితే ఎండల తీవ్రతే కాక ఉక్కపోతగా ఎక్కువగా ఉందని, దీంతో గత శుక్రవారం కురిసిన వర్షానికి కాస్త ఉపశమనం పొందిన దాదాపు రెండు పదుల వర్షం కురిసినా ఎండల తీవ్రత ఇంకా తగ్గలేదని, అంటే ఇది వేసవి కాలం కావడంతో ఆ వర్ష ప్రభావం ఏం మాత్రం ఈ ఎండలపై పడినట్టు లేదని స్థానికులు అంటున్నారు. ఆ వర్షానికి కాస్త పశువులకు మేతగా ఆహారం దొరక దొరుకుతుందని, అంతేగాని ఎండల తీవ్రత తగ్గే అవకాశం లేదని స్థానికులు అంటున్నారు. ఇప్పుడు మనం కల్లూరు నాలుగు రోడ్ల కూడలిలో ఉన్నాము. ఎండల తీవ్రతకు జనసంచారం లేక కల్లూరు నాలుగు రోడ్ల కూడలి బోసపోయిన దృశ్యాలు మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇక ఈ ఏప్రిల్, మే, జూన్ వరకు కూడా ఎండలు విపరీతంగా కాసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొనింది. ఇప్పటికే చిత్తూరు జిల్లాలో నలభై సెల్సియస్ డిగ్రీల ఉష్ణోగ్రత పలు చోట్ల నమోదవుతుంది. ఇక ఈ నెల చివరికో రేపు నెల ఆఖరికో దాదాపు యాభై వరకు ఉష్ణోగ్రత స్థాయిలు చేరే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ ఇప్పటికే సంబంధిత శాఖ అధికారులు ప్రభుత్వానికి సమాచారం అందించారు. దీంతో పలు గ్రామాల్లో పలు చోట్ల ప్రయాణికుల కోసం తాగునీటి వసతి ఏర్పాట్లు కూడా చేశారు. అయినా ఉదయం పన్నెండు లోపే ఏ పనులైనా ప్రజలు పూర్తి పను చే పనులు పూర్తి చేసుకుని మధ్యాహ్నం వేళ తమ తమ ఇళ్లల్లో కానీ నీడ మాటున ఉండే ఏర్పాట్లు చేసుకోవాలని అధికారిక వర్గం ఇప్పటికే పేర్కొంది. లేదంటే వడదెబ్బ తీవ్రతకు వడదెబ్బకు గురయ్యి అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉందని వారు ఇప్పటికే పేర్కొన్నారు.